భార్యాభర్తల బంధం ఎంతో ప్రత్యేకమైనది. ఈ బంధంలో ఇద్దరు వ్యక్తులు తమ జీవితమంతా కలిసి గడపాలి. ఒకరికొకరు మద్దతు ఇచ్చుకోవాలి. ఈ సంబంధం ప్రేమ, కోపం, బాధ్యతలతో నిండి ఉంటుంది. భార్యాభర్తల బంధంలో గొడవలు, అలకలు కూడా ఉంటాయి. ఎన్నో వివాదాలు ఉన్నప్పటికీ ప్రేమ మాత్రం అలానే ఉంటుంది. అలాగే ఈ బంధంలో నమ్మకం ఎంతో కీలకం. భార్యాభర్తల బంధంలో నమ్మకం, విశ్వాసం, విధేయత ఖచ్చితంగా ఉండాలి. ఇవి లేకుండా ఆ బంధం కలకాలం నిలబడదు. ఎప్పుడెప్పుడు ఆ బంధం విడిపోతుందా అన్నట్టు ఉంటుంది. జీవితంలో ఎవరికైనా సరే మంచి భాగస్వామి దొరకడం చాలా అదృష్టం. మీ జీవిత భాగస్వామి మీపై శ్రద్ధ, అవగాహన కలిగి ఉంటే ఆ బంధం హాయిగా సాగిపోతుంది. అయితే పదే పదే భాగస్వామి గొడవలు పడుతూ కోప్పడుతుంటే ఆ బంధం చాలా కఠినంగా ఉంటుంది. గొడవలు, కోపతాపాలను ఎవరైనా సరే తట్టుకుంటారు. కానీ అనుమానం అనేది ఎవరూ తట్టుకోలేరు. భాగస్వామిపై అనుమానం ఉంటే ఆ బంధం ప్రశాంతంగా ఉండదు. భాగస్వామి పదే పదే ఇలా ప్రవర్తిస్తుంటే మీపై అనుమానం ఉందని అర్థం చేసుకోండి. అతను లేదా ఆమెకు మీ మీద నమ్మకం లేదని అర్థం. మీ భాగస్వామి పదే పదే మీ ఫోన్ లేదా ల్యాప్టాప్ చెక్ చేస్తుంటే ఖచ్చితంగా మీపై అనుమానంతో ఉన్నారనే సంకేతం కావచ్చు. ఫోన్ను నిరంతరం తనిఖీ చేయటం, మీ సోషల్ మీడియా అకౌంట్లపై ఫోకస్ పెట్టడం, మీ మెయిల్స్ చెక్ చేయటం లాంటివి చేస్తుంటే మీ భాగస్వామికి ఖచ్చితంగా అనుమానం ఉందని అర్థం. అలాగే మీ భాగస్వామి కూడా ఇలా పదే పదే చేస్తుంటే ఓపెన్గా మాట్లాడండి. అతను లేదా ఆమె ఇలా ఎందుకు చేస్తుందో డైరెక్ట్గా అడగండి. భాగస్వామి మాటలు బట్టి వారి ఉద్దేశం మంచిదో కాదో తెలిసిపోతుంది. అనుమానం పెనుభూతం అంటారు. మీ ప్రతి కదలికపై భాగస్వామి ఫోకస్ పెడితే అతను లేదా ఆమె మీపై అనుమానంతో ఉన్నారనే సంకేతం. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఆఫీస్ నుంచి రావటం లేట్ అయినప్పుడు, సరుకుల కోసం బయటికి వెళ్ళినప్పుడు వాటి గురించి పదే పదే ప్రశ్నలు, సందేహాలు అడిగితే మీరు జాగ్రత్త పడండి. ఉదాహరణకు, ఎక్కడ వెళ్ళావు, ఎందుకింత ఆలస్యమైంది, ఎవరితో వెళ్ళావు, ఎలా వెళ్ళావంటూ ప్రశ్నలు అడిగితే ఇది ఖచ్చితంగా ఆందోళన కలిగించే విషయం. మీ మీద నమ్మకం లేకపోతేనే ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. ఇక భాగస్వామికి అనుమానం ఉంటే ఇతరులతో మీ గురించి ఆరా తీస్తారు. ముఖ్యంగా మీ స్నేహితులు, కుటుంబ సభ్యుల దగ్గర ఎంక్వైరీలు చేస్తుంటారు. మీరు ఎవరు క్లోజ్తో ఉన్నారు, మీరు ఎవరితోనైనా మాట్లాడారా, ఎవరింటికైనా వెళ్ళారా లాంటి ప్రశ్నలు ఇతరుల దగ్గర అడిగితే మాత్రం ఖచ్చితంగా భాగస్వామికి అనుమానం తలకెక్కినట్టే. ఇలా చేయటం ద్వారా మిమ్మల్ని అనుమానించినట్టే. దీంతో మీ బంధం బలహీనమైందని అర్థం చేసుకోవచ్చు. భాగస్వామి ప్రతి చిన్న విషయంలో కూడా మీ గురించి ఆందోళన చెందుతుంటే కొంచెం ఆలోచించాల్సిందే. ఒక్కసారి ఆందోళన మంచి విషయం, అది మీ సేఫ్టీ గురించి ఆందోళన అవ్వచ్చు. కానీ ఒక్కోసారి ఇది అనుమానంతో వచ్చే ఆందోళన కూడా కావచ్చు. ప్రతి చిన్నదానికి కూడా మీరు వాదన లేదా గొడవకు దిగుతుంటే ఖచ్చితంగా మీపై అనుమానం ఉందని సంకేతం కావచ్చు. తప్పు ఉన్నప్పుడు గొడవ, వాదన పెట్టుకుంటే ఓకే. మీ తప్పు లేనప్పుడు కూడా గొడవ లేదా నిందించడం లాంటి పనులు చేస్తే అనుమానంతో ఇలా ప్రవర్తిస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. లేదంటే భవిష్యత్తులో పెద్ద అనర్థాలు జరిగే ప్రమాదం ఉంటుంది.